హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మరి మీరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ అయితే డైలీ రొటీన్ అండి, మార్నింగ్ టు ఈవినింగ్ విలేజెస్. అయితే ఇవాళ నేను మార్నింగ్ లేచేసి గుమ్మం కడిగి గుమ్మానికి ముగ్గు వేసేసి అమ్మవారికి దీపం పెట్టేశానండి. దీపం పెట్టేసి అమ్మవారికి పాలు నైవేద్యం పెట్టాను. నైవేద్యం పెట్టేసి బాదం నానబెట్టిన బాదం వాల్నట్స్ నైటే నానబెట్టిన, నానబెట్టి పొట్టు తీసి ఇక అవి ఒక మూడు ఒక రెండు తినేసానండి. అయితే తిన్న తర్వాత కొంతసేపు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత టీ పోసుకున్న, టీ చేశాను, టీ పోసుకున్నాను. టీ పోసుకొని తాగిన తర్వాత కొంతసేపు అయిన తర్వాత కొంతసేపు అయిన తర్వాత ఇక దోశ, మా వారు దోశలు వేయమంటే పల్లి చట్నీ చేశాను. కొబ్బరి పల్లీలు వేసి చట్నీ చేశాను. చట్నీ చేస్తే మా వారు దోశలు వేసి అంటే మా వారికి దోశలు వేసి ఇచ్చాను. నేను కానీ కూడా దోశలు వేసుకొని తిన్నాను. తిన్న తర్వాత ఆ తర్వాత వచ్చేసి ఇక ఇంట్లో పనులు వల్ల తొందర తొందర కంప్లీట్ కావాలని ఇంట్లో పనులు అయితే చేస్తున్నాను. ఇంతలోపు ఉల్లిగడ్డ వచ్చిందండి. ఉల్లిగడ్డ వస్తే ఇక మా సాయి కిందికి, సాయి నేను కిందికి పోయి ఉల్లిగడ్డలు తీసుకొని, సాయి ఇద్దరు జష్ సాయి ఇద్దరు ఉల్లిగడ్డలు తీసుకొని వస్తే నేను తీసుకొస్తుంటే అమ్మ నేను తీసుకొస్తాను నేను తీసుకొస్తాను అని వాళ్ళిద్దరు తీసుకొని వచ్చిండ్రు మీదికి. తీసుకొని వచ్చిండ్రు ఉల్లిగడ్డ. సాయి అమ్మ నేను స్క్రబ్బర్ కూడా తెచ్చినమ్మా బాసనలు తోమేది, అది నేను ఒక్కనే తెచ్చిన నేను ఒక్కనే తెచ్చిన అని చెప్తున్నాడు సాయి. సరే నాన్న బరువు అవుతుంటే జష్ మీదికి రాగానే అమ్మయ్య అని అంటున్నారు. సాయి జష్ మీదికి ఉల్లిగడ్డ పట్టుకురాగానే బరువుందా నాన్న, వద్దు నాన్న నేను పట్టుకుంటా అంటే అమ్మ మేము పట్టుకుంటామని పట్టుకున్నారు. కానీ ఆ ఉల్లిగడ్డలేమో చాలా బరువు ఉన్నాయి అమ్మయ్య అంటున్నారు. మొత్తం బట్టలల్లో కింద పడిపోయినా అమ్మ అని సాయి ఉల్లిగడ్డలు ఆడ కింద పెట్టేసి బట్టలన్నీ మీదకేస్తున్నాడు. ఇక ఇంతలోపు ఇక ఉల్లిగడ్డలు వచ్చినాయి. ఇక ఉల్లిగడ్డలు తీసుకొచ్చిండ్రు కదా అని నేనైతే ఉల్లిగడ్డలు తీసుకొని ఉల్లిగడ్డ కొంచెం పొట్టు పొట్టు ఉండింటే ఆ పొట్టు తీసి ఉల్లిగడ్డలన్నీ సదురుకొని ఒక బుట్టిలో అయితే వేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఒక బుట్టిలో వేస్తున్నాను. ఇక తర్వాత ఇక కర్రీకి ఇక మా వారు బయటికి వెళ్ళారు. బయటికి వెళ్ళి నేను కర్రీ కోసం ఏమన్నా తీసుకొస్తాను అని వెళ్ళిండ్రు. తర్వాత వచ్చేసరికి మా వారు వచ్చేసి ఇవాళ సండే కదా ఏం తేవాలా అని అన్నాడు. సరే అండి మీ ఇష్టం ఏదన్నా తీసుకురండి అని చెప్పేశారు. ఇక నేనైతే ఉల్లిగడ్డలు సదురుతున్నాను. ఉల్లిగడ్డలు సదిరి ఒక ఎండకు పెట్టేశాను. అంతలోపు మా వారు వచ్చేసిండ్రు. మా వారు ఫిష్ తీసుకొని వచ్చిండ్రు. సౌమ్య ఈరోజు ఫిష్ కర్రీ చేయని అన్నారు. సరే అని నేను ఫిష్లను మంచిగా నీట్గా కడిగానండి. కడిగి అల్లం ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ పచ్చి చింతపండు, కారము, పసుపు ఇవన్నీ వేసి మిక్సీ పట్టాను. మిక్సీకి పట్టి గ్రైండ్ మిక్సీకి పట్టిన తర్వాత ఫిష్ దాంట్లో వేసి మసాలా మొత్తం కలిపేసాను. సరే ఇవాళ మామిడికాయ చేపల పులుసు వండుతాను. చాలామంది యూట్యూబ్లో సమ్మర్ వచ్చిందంటే మామిడికాయ చేపల పులుసే చేస్తారు కదా, సరే ఇవాళ నేను ట్రై చేసి చూస్తానని చేపల పులుసు, మామిడికాయ చేపల పులుసు అయితే ఇవాళ వండుతున్నాను వండుతున్నాను. మా వారు వచ్చేసి ఇక మా వారు ఇంతలోపే బయటికి వెళ్ళేసి వచ్చిండండి. వచ్చిన తర్వాత కర్రీ చేసే చేసినావా సౌమ్య అని, సరే చేసినానని చెప్పిన. మా వారు కానీ కూడా తిన్నారు. అయితే మళ్ళీ నేను అక్కడ మస్తు ఇక్కడ మళ్ళీ ఫిష్ ఫ్రై, అమ్మ సాయి అమ్మ నేను ఫిష్ ఫ్రైయే తింటమ్మా అని అన్నాడు. సరే అని ఫిష్ ఫ్రైకి మసాలా పట్టిస్తున్నా. పట్టించి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా ఫ్రిడ్జ్లో పెట్టినామనుకో మంచిగా అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ ఉప్పు కారం అన్నీ పడతాయి కదా, ముక్కకు చాలా బాగా ఇది అవుతుంది. తర్వాత వచ్చేసి కర్రీ అయితే అయ్యిందండి, ఫిష్ కర్రీ అయితే అయింది. ఇక మేమైతే అన్నం తింటున్నాము. ఇక ఏ మాట మాట చెప్పుకోవాలి కానీ చేపలు మామిడికాయ చేపల పులుసు అయితే చాలా అంటే చాలా టేస్టీగా కుదిరిందండి. అసలు నేను ఇంత టేస్టీగా వస్తుందని కూడా అనుకోలేదు, కానీ చాలా టేస్టీగా ఉంది అసలు మామిడికాయ చేపల పులుసు. అసలు ఎట్లా కుదురుతుందో అనుకున్నా కానీ ఫస్ట్ టైం చేసిన, అది కూడా యూట్యూబ్లో చూసి చేసిన కదా, ఎట్లుంటుందో ఏమో అనుకున్నా కానీ మామిడికాయ ముక్క ముక్కకు ఒక ముక్క పెట్టుకొని ఒక మామిడికాయ ఒక మామిడికాయ పిందె ఇట్లా నా ఒక మామిడికాయ ముక్క కొంచెం చేపల పులుసు ఇట్లా పెట్టుకొని తింటే అబ్బా ఆ టేస్టే వేరు అనిపించిందండి. ముక్క నంచుకొని తింటే ఆ టేస్టే వేరు అంటారు చూడు అట్లా. మీకు ఎవరికన్నా ఈ మామిడికాయ చేపల పులుసు రెసిపీ కావాలని అంటే కామెంట్ చేయండి, నేనైతే ఈ రెసిపీ షేర్ చేస్తానండి. ఇక సాయికి ఫిష్ ఫ్రై చేసిన, నేను చేపల పులుసు వేసుకొని తింటున్నా. అమ్మ నేను ఫిష్ ఫ్రై తింటమ్మా అని అన్నాడు. సరే ఆయనకి ఫిష్ ఫ్రై చేసిన. ఒక మామిడికాయ ముక్క నంచుకొని చేప పీస్ కొంచెం ముక్క నంచుకొని తింటుంటే అబ్బబ్బబ్బబ్బబ్బా ఉంటుంది అసలు. ఏం టేస్ట్ ఉందంటే అసలు చెప్పలేమండి, నెక్స్ట్ లెవెల్. అయితే చేప గుడ్డు కూడా కానీ కూడా మా వారు ఇందులో వేయించుకొచ్చిండ్రు. సరే దా అది ఎందుకు అలాగా చేయాలని నేనైతే ఇందులో కర్రీలోనే వేసి కలిపి చేసిన. అది కానీ కూడా తింటుంటే మంచిగానే టేస్ట్ ఉంది చేప గుడ్డు కానీ కూడా. కాకపోతే కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీకు ఎవరికి మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.